Super star Mahesh Babu 29వ మూవీలో కొత్త స్టార్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అరవ అపరిచితుడు విక్రమ్ ఇందులో సూపర్ విలన్ గా కనిపించబోతున్నాడని గతంలో ప్రచారం జరిగింది, ఇప్పుడు జరుగుతోంది. ఇదే ఇప్పుడు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్లుంది. ఈ 45 రోజుల బ్రేక్ తర్వాత మొదలయ్యే సాంగ్ షూట్లో ఈ కటౌట్ కూడా జాయిన్ అవుతుందని తెలుస్తోంది. ఇలా నెలకొకరు చొప్పున ఒక్కో స్టార్ని రాజమౌళి లాంచ్ చేసేలా కనిపిస్తున్నాడు. ఎక్కడా అఫీషియల్గా అనౌన్స్మెంట్లు లేవు, అయినా లీకులే నిజమవుతున్నాయి. ఆ మధ్య పృథ్వీరాజ్ మీద ఇలానే ప్రచారం జరిగింది, అదే నిజమైంది. ఇప్పుడు విక్రమ్ వంతొచ్చింది. ఇలానే దాదాపు 12 మంది స్టార్స్ని తీసుకొస్తున్నాడని తెలుస్తోంది. వాళ్ళెవరు? తమిళ్, మలయాళం, హిందీ మార్కెట్ల కోసం అక్కడి నుండి కొందరు కన్ఫర్మ్ అయ్యారు. మరి పాన్ వరల్డ్ సినిమా కోసం వరల్డ్ వైడ్ స్టార్స్ ఎవరు రాబోతున్నారు? Have a look.
Super star Mahesh Babu 29వ మూవీలో తమిళ స్టార్ అపరిచితుడు విక్రమ్ విలన్ రోల్ వేస్తున్నాడన్న వార్త ప్రచారంలోకి వచ్చింది. గతంలో ఇలానే వార్తలు వస్తే రాజమౌళితో చాలాసార్లు కథా చర్చలు చేశానని, అందులో మహేష్ బాబు సినిమా డిస్కషన్కి రాలేదని తేల్చాడు. అంత క్లియర్ కట్గా తను చెప్పాక మళ్లీ విక్రమ్ ఇందులో విలన్ అంటే నమ్మడం కష్టమే, కానీ నమ్మాలి, అదే నిజమవుతోంది కనుక. దానికి వెనక ఓ లాజిక్ ఉంది. SSMB29లో మలయాళ నటుడు పృథ్వీరాజ్ నటిస్తున్నారనే వార్తలు వస్తే తను ఖండించాడు. తన్ని రాజమౌళి టీం సంప్రదించలేదన్నాడు. కట్ చేస్తే తనే సెట్లో దర్శనమిచ్చాడు. లీకైన షూటింగ్ తాలూకా సీన్లో తాను కనిపించాడు. అచ్చంగా ఇలానే విక్రమ్ కూడా సైలెంట్గా SSMB29 screen test కూడా చేసేశాడని తెలుస్తోంది. అంటే తను ఈ ప్రాజెక్టులో అడుగు పెట్టడం ఖాయమైపోయింది. మలయాళ మార్కెట్ కోసం పృథ్వీరాజ్, తమిళ మార్కెట్ కోసం విక్రమ్, ఇక హిందీతో పాటు హాలీవుడ్ మార్కెట్ కోసం ప్రియాంక చోప్రాని తీసుకున్న Rajamouli Japan, Korea, Indonesia, South America, German నటులను కూడా తీసుకోబోతున్నాడట. ఈ సినిమాలో ఇండియన్స్ కంటే సౌత్ ఆఫ్రికన్ నటుల సంఖ్య ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో ఏకంగా 450 మంది నటులకు లుక్ టెస్ట్, స్క్రీన్ టెస్ట్ చేశారని వార్తలొచ్చాయి. ఇప్పటి వరకు రాజమౌళి తన సినిమా తాలూకా ఏ అప్డేట్ అఫీషియల్గా ఇవ్వలేదు. కానీ ప్రతి రూమర్ నిజమవుతూ వస్తోంది. అందుకే ఇంకా బాలీవుడ్ నుంచి అక్షయ్ కుమార్ ఎంట్రీ కూడా ఉండొచ్చనే ప్రచారం కూడా నిజమయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. మరి హాలీవుడ్ నుంచి ఎవరిని తీసుకొస్తాడో చూడాలి. RRR కోసం హాలీవుడ్ నటులైన రే స్టీవెన్ సన్, ఆలిసన్ డూడీని తీసుకున్న తను SSMB కోసం మాజీ జేమ్స్ బాండ్ డానియల్ క్రేగ్ని క్యామియో పాత్ర కోసం తీసుకుంటే ఎలా ఉంటుందని చర్చించాడట. తనని ఇంకా సంప్రదించకపోయినా టీంతో తను చేసిన ఈ డిస్కషన్ బయటకు లీక్ అయిపోయింది. అందుకే తన పాన్ ఇండియా ప్రాజెక్టు విషయంలో ఏ లెవెల్లో తన ఆలోచనలు ఉన్నాయో తేలటంతో ఇదే సెన్సేషన్ అయ్యేలా ఉంది.